కృష్ణ గారి అగ్నిపర్వతంతో పోటీపడి కోలుకోలేని దెబ్బతిన్న చిత్రాలు ఇవే. చిరంజీవి బాలయ్యకు చెమటలు. superstarKrishna హీరోగా వచ్చిన అగ్నిపర్వతం మూవీ సంచలన విజయం సాధించింది. అయితే ఈ చిత్రంతో పోటీ పడ్డ బాలయ్య, చిరంజీవి నటించిన చిత్రాలు చతికిలబడ్డాయి. అవేంటో తెలుసుకుందాం. సంచలనం సృష్టించిన కృష్ణ అగ్నిపర్వతం. superstarKrishna పంతొమ్మిది వందల ఎనభైలో హీరోగా పీక్లో ఉన్నారు. ఆయన డెబ్బై నుంచి స్టార్ హీరోగా రాణిస్తున్నారు. కమర్షియల్ చిత్రాలతో బ్యాక్ టు బ్యాక్ విజయాలు అందుకుంటున్నారు. ఆ ఫ్లోలో వచ్చిన మరో మూవీ అగ్నిపర్వతం. కె రాఘవేంద్రరావు దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రం పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి పదకొండున విడుదలైంది. సంక్రాంతి కానుకగా కమర్షియల్ యాక్షన్ ఎంటర్టైనర్గా వచ్చిన ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద దుమారం రేపింది. సంక్రాంతి సీజన్ కావడంతో అందరు ఆడియన్స్ని ఆకట్టుకుంది. ముఖ్యంగా ఇందులో మాస్ డైలాగ్స్ థియేటర్లో విజిల్స్ వేయించాయి. అందులో అగ్గిపెట్టి ఉందా అంటూ కృష్ణ గారు చెప్పే డైలాగ్కు మాస్ ఆడియన్స్ ఊగిపోయారు. కొన్ని సంవత్సరాల పాటు ఈ డైలాగ్ మారుమోగిందంటే అతిశయోక్తి కాదు. ఇందులో కృష్ణ గారికి జోడీగా రాధా, విజయశాంతి హీరోయిన్లుగా నటించారు. కైకాల సత్యనారాయణరావు గారు, రావు గోపాలరావు నెగిటివ్ రోల్ చేశారు. అశ్విని దత్ నిర్మించిన ఈ మూవీ కమర్షియల్గా సునామీ సృష్టించింది. ఎనిమిది సెంటర్లో నూట ఇరవై ఐదు రోజులు ప్రదర్శించబడింది. కృష్ణ గారికి ఆ టైంలో పెద్ద హిట్ మూవీగా నిలిచింది. అయితే దీనితో పోటీ పడ్డ చిత్రాలు బోల్తా కొట్టాయి. పెద్ద హిట్ కావాల్సిన చిత్రాలు యావరేజ్గా మారితే మామూలు మూవీస్ డిజాస్టర్గా నిలిచాయి. అగ్నిపర్వతంతో పోటీపడి చతికిలబడ్డ చిరంజీవి మూవీ. కృష్ణ అగ్నిపర్వతానికి పోటీగా విడుదలైన మూవీ చట్టంతో పోరాటం. ఇందులో చిరంజీవి హీరో. ఆయన సరసన మాధవి, సుమలత హీరోయిన్లుగా నటించారు. రావు గోపాలరావు గారు విలన్. కె బాపయ్య దర్శకత్వంలో ఈ మూవీ రూపొందింది. ఆద్యంతం యాక్షన్ ప్రధానంగా తెరకెక్కిన ఈ మూవీ సంక్రాంతి కానుకగా జనవరి పదకొండున విడుదలైంది. కానీ ఆడియన్స్ని ఆకట్టుకోలేకపోయింది. అగ్నిపర్వతం జోరు ముందు చతికిలబడింది. ఆడియన్స్ అంతా కృష్ణ మూవీ వైపు మొగ్గు చూపడంతో హిట్ కావాల్సిన చట్టంతో పోరాటం కేవలం యావరేజ్గానే ఆడింది. నిర్మాతలను కొంత నిరాశపరిచింది. డిజాస్టర్ అందుకున్న బాలయ్య. కృష్ణ గారి అగ్నిపర్వతంకి రెండు వారాల గ్యాప్లో బాలయ్య హీరోగా వచ్చిన ఆత్మబలం మూవీ విడుదలైంది. దీనికి తాతినేని ప్రసాద్ దర్శకత్వం వహించారు. రొమాంటిక్ మ్యూజిక్ థ్రిల్లర్గా తెరకెక్కిన ఈ మూవీ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జనవరి ఇరవై నాలుగున విడుదలైంది. ఇందులో భానుప్రియ హీరోయిన్, సిల్క్ స్మిత ఒక పాత్ర పోషించారు. ఇందులో భానుప్రియ హీరోయిన్, సిల్క్ స్మిత ఒక పాత్రలో మెరిశారు. ఈ చిత్రం ఆడియన్స్ని ఏమాత్రం అలరించలేకపోయింది. అప్పటికే అగ్నిపర్వతం జోరు నడుస్తుంది. దీంతో బాలయ్య సినిమా అలరించలేకపోయింది. ఆడియన్స్ కృష్ణ గారి మూవీకే ఎగబడ్డారు. దీంతో బాలయ్య ఆత్మబలం డిజాస్టర్గా నిలిచింది. హిట్ కొట్టిన సుమాన్ నరేష్. సుమాన్ రాజేంద్ర ప్రసాద్ నటించిన దేశంలో దొంగలు పడ్డారు సూపర్ హిట్ అయింది. దీంతో పాటు నరేష్ నటించిన పుత్తడి బొమ్మ సైతం ఆకట్టుకుని విజయం సాధించింది. అయితే ఇవి చిన్న బడ్జెట్ చిత్రాలు కావడంతో నిర్మాతలు సేఫ్ అయ్యారు. కానీ బాలయ్య, చిరంజీవి మూవీస్ భారీ బడ్జెట్తో రూపొందించారు. దీంతో నష్టాలు చవిచూడాల్సి వచ్చింది. ఇలా మొత్తంగా చిరంజీవి, బాలయ్యకి తన అగ్నిపర్వతంతో చెమటలు పట్టించారు కృష్ణ గారు.